బీడీఎల్ బానూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాసమైలంలోని ఉషా మాగ్నర్స్ ఇండియా ప్రైవేటు లిమిటెడ్ కంపెనీలో ఏప్రిల్ పదహారో తారీఖున సెక్యూరిటీ గార్డ్ హత్యకు గురయ్యాడు నలభై ఐదు రోజుల తర్వాత కేసును ఛేదించిన బీడీఎల్ బానూర్ సంగారెడ్డి సిసిఎస్ పోలీసులు పోలీసులతో కలిసి పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు హత్య కేసు వివరాలను డీఎస్పీ వెల్లడించారు గుమ్మడిదలకు చెందిన ఎనిమిది మంది ఈ నెల పదహారున రాత్రి దొంగతనానికి ఉషా కంపెనీకి వెళ్లగా సెక్యూరిటీ గార్డ్ ఖైరత్ మియా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా కర్రలతో కొట్టి హత్య చేస్తారు సాంకేతిక టెక్నికల్ ఆధారంగా నిందితులను నలభై ఐదు రోజుల తర్వాత పట్టుకున్నామన్నారు ఇద్దరు పరారైన వారిలో ఒకరు మైనర్ ఉన్నారని ఆరుగురిని అరెస్టు చేసి రిమాండ్ కి తరలించామని వెల్లడించారు కేసును సేధించిన పోలీసులను ఎస్పీ పారితోష్ పంకజ్ అభినందించారని చెప్పారు పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పాశ్చిమ ఉషా మాధవ ఎస్ అని చెప్పని కంపెనీ దగ్గర డిగ్రేడ్ ఒక సెక్యూరిటీ గార్డ్ని హెరెత్ అని చెప్పని ఒక సెక్యూరిటీ గార్డ్ని కొట్టి చంపినటువంటి ఒక సింగ్ కేసులో ఈరోజు ఒక ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో టోటల్ ఎనిమిది మంది నిందితులు ఉన్నారు దాంట్లో ఒక ఇద్దరు అప్స్కంటింగ్ ఉన్నారు ఆ రోడ్డు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళంతా కూడా గొంతపల్లి వాస్తవం ఏంటంటే సిక్స్టీన్త్ రోజు ఒక వైఎస్ఆర్ దగ్గర మధ్యలో తాగి అక్కడ నుండి ఒక పల్సర్ బైక్ మరియు ఒక బొలరో పికప్ వ్యాన్లో ఈ టోటల్ ఎనిమిది మంది కూడా అటు కంపెనీ దగ్గరికి వచ్చి ఆ కంపెనీ దగ్గర ఏంటంటే దానికి సరౌండింగ్ ఏరియాలో బిట్టు అని చెప్పని నేరస్తులు ఇంతకుముందు వేరుగేడు కంపెనీలో పనిచేయడం జరిగింది అతి కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ కాపర్ వైర్ అనేది టైర్ చేసి మిగిలినటువంటి స్టాప్ అనేది బయట వేసినప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళు క్లియర్ చేయకపోవడం వల్ల దాన్ని ఎత్తుకొని తీసుకొని పోయి అమ్ముకున్నప్పుడు లాభాలు వస్తాయని అనేదాన్ని ఈ మిగతా అందరూ కూడా ఒకే కొంతపల్లి గ్రామంలో ఒకే వీధిలో ఉండేవాళ్ళు కాబట్టి ఇతను వాళ్ళతో మధ్యం తాగుతున్నప్పుడు క్రికెట్ ఆడుతున్నప్పుడు మనం ఈ పనులు చేసి ఇది చేస్తుంటే ఎంతకాలమైన డబ్బులు కావాలి ఈ ఇటు పొలరో వెహికల్ లేదా వెహికల్లో ఆ మిగిలిన స్క్రాప్ అనే దాన్ని ఎత్తుకొచ్చి మనం ఏదైనా స్క్రాప్ అమ్ముకొని చేసినప్పుడు చాలా డబ్బులు అనేది సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పని చెప్పి అతను చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా సరైన అని చెప్పని ఆ రోజు వెళ్ళి దొంగతనం చేస్తున్న క్రమంలో అటు సెక్యూరిటీ గార్డు టార్చ్ లైట్ ఆన్ చేసి ఎవరు అని చెప్పని అడగడంతో అతన్ని వీళ్ళు కళ్ళతో కొట్టి చెప్పడం జరిగింది ఈ గొడవ జరుగుతున్న క్రమంలో ఎన్నుకున్నటువంటి ఆ కంపెనీ వర్కర్స్ మరియు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పనిచేసుకొని రావడంతో వీళ్ళంతా పారిపోవడం జరిగింది ఇటు దాని దానిలో ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్తో మా మా యొక్క టీం ఎవరు సిసిఎస్ సిఏ గారు కానీ తర్వాత బాలీవుడ్ సీఏ గారు కానీ రామానాయుడు సీఏ గారు కానీ శ్రీకాంత్ ఎస్ఏ గారు కానీ తర్వాత లక్ష్మారెడ్డి ఎస్ఐ గారు కానీ మహేశ్వర్ రెడ్డి ఎస్ఐ గారు తాత అన్వర్ సిసిఎస్ కానిస్టేబుల్ శశి సలీం మోహన్ ప్రశాంత్ సతీష్ వీళ్ళంతా సిసిఎస్ కానిస్టేబుల్స్ అందరూ టీం వర్క్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్తో ఈరోజు మార్నింగ్ వీళ్ళని మొత్తప్పంలో అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది కాబట్టి జనాలకు ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా నేరం చేసి ఇది చేసినప్పుడు తప్పించుకుంటాం ఏం కాదు అని చెప్పినటువంటి దాన్ని వదిలేసి ఎప్పుడైనా సరే ఒక నేరం చేసినప్పుడు చట్టం దృష్టి నుంచి ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేరని చెప్పని కాబట్టి దర్శనాలకు అలవాటు పడి ఈజీ పని కోసం అని చెప్పని ఎట్టి పరిస్థితులు నేరాలు చేయకూడదని చెప్పని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం తర్వాత ఇంటి దానికి సంబంధించి ఎస్పీ గారు ఈ ఆఫీసర్లందరినీ కూడా అభినందించడం జరిగింది ఇంకా పశ్చిమ రంగం కానీ లేదంటే లొకాలిటీల్లో కానీ ఈ సీసీ కెమెరాస్ అనేవి ఎక్కువ ఇన్స్టాల్ చేయడం ద్వారా మనం చాలా వరకు నేరాలను వచ్చి చేయడానికి భయపడతారు రెండవది ఒకవేళ చేసినా కూడా దొరకడం జరుగుతుంది కాబట్టి ప్రజలకు మరియు పరిశ్రామికవేత్తలకి అందరికీ చెరువు డివిజన్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసి తద్వారా ఎలాంటి అవాంఛనీయ సెలవులు జరగకుండా లేదా జరగకుండా జరిగినా సరే వాటిని వాటిని మనం డిటెక్ట్ చేసే విధంగా ఉండడానికి అందరూ సహకరించాలని చెప్పని ఈరోజు మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తాం